ప్రాణాలు పోతున్న యువకుల్లో మాత్రం మార్పు రావడం లేదు. ర్యాష్ డ్రైవింగ్, మద్యం మత్తులో కార్లు నడుపుతూ చెలరేగిపోతూనే ఉన్నారు. అర్ధరాత్రి హైదరాబాద్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10లో కారు ప్రమాదం జరిగింది. కారులో ఇద్దరు అమ్మాయిలతో చక్కర్లు కొడుతూ ర్యాష్ డ్రైవింగ్తో రాంగ్ రూట్లో వెళ్లాడు ఓ యువకుడు. మలుపు వద్ద మితిమీరిన వేగంతో వెళుతుండగా వెనుక నుంచి వచ్చిన కారు ఢీకొట్టడంతో కారు రెండు పల్టీలు కొట్టింది. కారు మొత్తం తుక్కుతుక్కైంది. ఈ ప్రమాదంలో ఇద్దరు యువతులతో పాటు కారు నడిపిన యువకుడు గాయాల పాలయ్యాడు. మరో ఘటనలో ఎన్టీఆర్ గార్డెన్స్ దగ్గర కారు డివైడర్ను ఢీకొంది. తాగిన మైకంలో కారు నడుపుతోన్న యువకుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నా హైదరాబాద్ కుర్రకారు don't care అంటున్నారు. రాత్రైతే చాలు రోడ్డెక్కి నానా రచ్చా చేస్తున్నారు. లగ్జరీ బైకులు, కార్లేసుకుని రేసులకు దిగుతున్న వారు కొందరైతే, మరికొందరు ఇష్టారాజ్యంగా రోడ్లపై తమ డ్రైవింగ్ ప్రావీణ్యాన్ని ప్రదర్శిస్తున్నారు. వీరిలో చాలా మంది మైనర్లే ఉంటున్నారు. పోలీసులు ఎంతగా హెచ్చరించినా, ఎన్ని చర్యలు తీసుకుంటున్నా వారి కళ్లు గప్పి యూత్ రోడ్లపైకి వస్తోంది. తాజాగా అర్ధరాత్రి అమ్మాయిలతో కలిసి కారులో షికారుకెళ్లిన ఓ మైనర్ రాంగ్ రూట్లో దూసుకెళ్లి ప్రమాదానికి కారణమయ్యాడు. హైదరాబాద్లో రాష్ డ్రైవింగ్, కార్ యాక్సిడెంట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
డ్రంక్ అండ్ డ్రైవ్ పై నిబంధనలను ఎంత కఠినతరం చేసినా వాహనదారులు మాత్రం మద్యం మత్తులో వాహనాలను నడుపుతూనే ఉన్నారు. ప్రమాదాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. నిన్న రాత్రే హైదరాబాద్లో సుమారు 3 రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకోవడం జరిగింది. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10లో ఆల్టో కార్ ఒకటి యాక్సిడెంట్ గురి కాగా, మరొకటి ఎన్టీఆర్ గార్డెన్లో ఇప్పుడు మనం చూస్తున్న ఈ స్విఫ్ట్ కారు రోడ్డు ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది. మరొకటి దిల్సుఖ్ నగర్లో ఒక రోడ్డు ప్రమాదం కూడా చోటు చేసుకోవడం జరిగింది. ఈ రోడ్డు ప్రమాదం 3 సంఘటనలు కూడా కారే ప్రధాన కారణంగా చోటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ కారు KA 51D 4208 number గల కారు. ఈ కారు ముగ్గురు దీంట్లో యువకులు ఉన్నారు. వీళ్ళంతా కూడా తాగిన మైకంలో వీళ్ళంతా కూడా వెహికల్ నడుపుకుంటూ వస్తున్నారు. ఎన్టీఆర్ గార్డెన్ వద్ద రాత్రి నజీర్ అనే యువకుంది బర్త్డే పార్టీ ఉంది. ఆ బర్త్డే పార్టీ చేయడానికి ఎన్టీఆర్ గార్డెన్ నెక్లెస్ రోడ్డు వైపు వచ్చారు. అక్కడ కేక్ కట్ చేసి 1 గంట నుండి 2 గంటల మధ్యలో వాళ్ళు కేక్ కట్ చేసిన తర్వాత తిరిగి బయలుదేరారు. సరిగ్గా ఎన్టీఆర్ గార్డెన్ వరకు వచ్చిన తర్వాత అక్కడ డివైడర్ను ఢీకొట్టడం జరిగింది. ఓవర్ స్పీడ్, మితిమీరిన వేగంతో బండి నడుపుతూ డివైడర్ను ఢీకొట్టారు. మొత్తం మనం చూస్తే కూడా రైట్ సైడ్లో డివైడర్ అతను యూటర్న్ తీసుకుంటున్నాడు. ఆ సమయంలోనే రైట్ సైడ్ మలిపే సమయంలో అతను మితిమీరిన వేగం, బండి స్పీడ్ గెస్ చేయలేకపోవడం, మరొక వైపు మద్యం మత్తులో ఉండడం, ఈ 3 కారణాలతో ఒక్కసారిగా బండిని ఢీకొట్టారు. ఇందులో బండిని నడిపిన వ్యక్తి సుల్తాన్ ఫరీద్, అతను ఆల్కహాల్ టెస్ట్ చేయగా సుమారు 40% వరకు కూడా అతనికి ఆల్కహాల్ పర్సెంటేజ్ వచ్చిందనేది పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతము ఈ ముగ్గురిలో కూడా ఒకరికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం ఒకరు ఇందులో కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. మిగతా ఇద్దరిలో ఒకరిని మాత్రం అదుపులోకి తీసుకున్నారు, ఒకరు పరారీలో ఉన్నారు. ఈ ప్రమాదానికి ప్రధాన కారణం మాత్రం డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది ప్రధానంగా తెలుస్తుంది. అలాగే బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10లో జరిగిన ఆల్టో కార్ యాక్సిడెంట్లోనూ డ్రంక్ అండ్ డ్రైవే ప్రధాన కారణం, ఓవర్ స్పీడ్ ప్రధాన కారణంగా తెలుస్తుంది. దిల్సుఖ్ నగర్లో జరిగిన సంఘటనలోనూ drunk and drive, over speed, ఈ విధంగా వరుసగా ఇలాంటి సంఘటనలు నగరంలో చోటు చేసుకున్నాయి. ప్రధానంగా రాత్రి వేళల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ ప్రమాదాల బారిన పడుతున్నారు వాహనదారులు. ఒకవైపు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ కొనసాగుతున్నప్పటికీ ఇలాంటి ప్రమాదాలు జరగడం కొంత ఆందోళన కలిగిస్తుంది. పోలీసులు ఈ ప్రమాదాలు జరగకుండా ఇక మీదట అర్ధరాత్రి దాటిన తర్వాత ఇలాంటి చర్యలు తీసుకుంటారనేది మాత్రం వేచి చూడాల్సి ఉంది. కెమెరామెన్ రాజ్ కుమార్తో రాధాకృష్ణ, NTv, Hyderabad.